Hi friends, welcome back to Husitha Kitchen. ఈరోజు వీడియోలో పిల్లలకి ఒక మంచి హెల్దీ స్నాక్ రెసిపీ చేసుకుందాము. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎక్కువ స్వీట్ లేకుండా మైల్డ్ టేస్ట్తో చాలా బాగుంటాయి. స్నాక్స్ లాగా పెట్టి ఇవ్వడానికి కానీ, స్కూల్ నుంచి వచ్చినాక తినడానికి, లేకపోతే ట్రావెలింగ్ చేసేటప్పుడు ఈజీగా క్యారీ చేయవచ్చు. 1 మంత్ వరకు నిల్వ ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. అంతేకాకుండా మనం గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి హెల్దీ కూడా. వీడియో లాస్ట్ వరకు చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంతవరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమంది ఫ్రెండ్స్కి ఈ వీడియో అనేది వెళ్ళి వాళ్ళు కూడా ఈ రెసిపీ చేసుకోవడానికి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో దీనికోసం ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి, 2 టేబుల్ స్పూన్ల వరకు బొంబాయి రవ్వ తీసుకోవాలి. బొంబాయి రవ్వ అంటే సూజీ రవ్వ అండి. షుగర్ని మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక హాఫ్ కప్పు వరకు షుగర్ తీసుకోవాలి. షుగర్ వేసుకోకూడదు, షుగర్ పౌడర్ వేసుకోవాలన్నమాట. అది కూడా హాఫ్ కప్ అయితే సరిపోతుంది. ఒక కప్పు గోధుమ పిండికి half cup sugar powder, next pinch of salt and పావు టేబుల్ స్పూన్ ఇలాచి పౌడరు, పావు టేబుల్ స్పూను వంట సోడా వేసుకోవాలి. వంట సోడా వేయడం వల్ల క్రిస్పీగా వస్తాయి, లేకపోతే గట్టిగా వస్తాయి అన్నమాట. సో ఇలా అన్నీ వేసిన తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అనేది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే వేసుకోవాలండి, లేదంటే మీకు గట్టిగా వచ్చేస్తాయి. నెయ్యికి బదులు డాల్డా అయినా వేసుకోవచ్చు. తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మన చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఆల్రెడీ మనం ఇక్కడ షుగర్ పౌడర్ యాడ్ చేసాం కాబట్టి వాటిలోంచి వాటర్ రిలీజ్ అవుతుంది కాబట్టి ఎక్కువ మనకు వాటర్ అనేది పడవన్నమాట. ఎక్కువ వాటర్ వేసేసారంటే పిండి అనేది లూజ్గా అయిపోతుంది. సో ఇలా మెత్తగా స్మూత్గా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసి 10 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలపాలి. ఇలా కలపడం వల్ల పిండి అనేది స్మూత్నెస్ ఎక్కువగా ఉంటుంది. సో నెక్స్ట్ తర్వాత 3 పార్ట్స్గా డివైడ్ చేసుకుందాము. మన నార్మల్ చపాతీ ఎలాగైతే చేసుకుంటామో సేమ్ అదే విధంగానే పొడిపిండి చల్లుకుంటూ ఎక్కువ ప్రెస్ చేయకుండా హాఫ్ ఇంచు మందంతో అటు ఇటు తిప్పుకుంటూ రుద్దుకోవాలి. వీడియోలో చూపించే విధంగా కొంచెం మందంగానే ఉండాలి, లేదంటే మీకు పొంగవన్నమాట. కార్నర్స్కి కూడా ఎక్కువ మందం అనేది లేకుండా వీడియోలో చూపించే విధంగా కార్నర్స్ని కూడా ఇలా ప్రెస్ చేసుకుంటూ రుద్దుకోవాలి. సో ఇలా వీడియోలో చూడండి, ఒక కొంచెం హాఫ్ ఇంచు మందం ఉంది కదా, ఈ విధంగా ఉండాలన్నమాట. నెక్స్ట్ ఇలా వచ్చిన తర్వాత చాకుతో కానీ మీకు పిజ్జా కట్టర్తో కానీ ఉంటే దాంతో కానీ మీకు నచ్చిన షేప్స్లలో కట్ చేసుకోవచ్చు. స్క్వేర్ టైప్ కానీ, డైమండ్ షేప్ కానీ, ఈవెన్ మీకు ఏదైనా ఐడియా ఉంటే ఆ షేప్ అయినా మీరు నచ్చిన విధంగా కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ స్క్వేర్ టైప్ కట్ చేశాను.
వీటికి ఒకదానికి ఒకటి అంటుకోవండి, మనం పొడి పిండితో చేసాం కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. ఇలా చేసుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. సేమ్ అదే విధంగానే రిమైనింగ్ ఉన్నవి కూడా చేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడిగా ఉన్నప్పుడే ఇలా ఒకటేసారి ఇలా గుప్పిలు గుప్పిలు వేసుకోవచ్చు. ఒక్కొక్కటి వేయాల్సిన అవసరం ఏం లేదు, ఒక్కొక్కటి సపరేట్ అయిపోతాయి. వేసిన వెంటనే కదపకుండా 2 సెకండ్స్ ఫ్రై అయిన తర్వాత అటు ఇటు కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి చక్కగా వేయినాయి అనడానికి అర్థము మనకి నురుగు అనేది తగ్గిపోతుంది కంప్లీట్గా. ఇలా తగ్గిపోయిందంటే మనకు పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టు అనమాట. సో ఇలా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకొని సేమ్ అదే విధంగానే రిమైనింగ్ ఉన్న వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్ కదా, చపాతీ చేసినంతసేపు కూడా పట్టదు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ ఇంట్లో అందరికీ నచ్చుతాయి కూడా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ friends and family members share చేయండి. అదేవిధంగా ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన Husitha Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద నొక్కండి. Thank you for watching friends.